హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసి అన్నంలోకి, చపాతీల్లోకి, రోటీస్లోకి చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ చికెన్ కర్రీ వచ్చేసి. ఇలాగా నేను చేసినట్టుగా నా మెథడ్లో ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సూపర్ టేస్టీగా ఉంటుందండి, చిక్కటి గ్రేవీతోని చాలా అంటే చాలా బాగుంటుంది. ముక్క కూడా సాఫ్ట్గా చాలా బాగుంటుందండి. ఒకసారి ఇక్కడ ట్రై చేయండి. ముందుగా అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇలాగా ఒక బౌల్ తీసేసుకోవాలండి, ఒక గిన్నె తీసేసుకోవాలి. నేనైతే ఇక్కడ కుక్కర్ తీసేసుకున్నాను. అలాగే ఇక్కడ నేను చూపించిన మసాలాలు వేసేసుకోవాలండి. పెద్ద యాలుకాయ, అలాగే రెండు చిన్న యాలుకాయలు, అలాగే ఒక మూడు లవంగాలు, కొంచెం చెక్క, అలాగే కొంచెం ధనియాల పౌడరు, గరం మసాలా, పసుపు ఇవన్నీ వేసేసుకోవాలి. అలాగే స్పైసీకి తగ్గట్టు కారం వేసేసుకోవాలి. అలాగే అల్లం పేస్ట్ వేసేసుకోవాలండి. ఒక టీ స్పూన్ అల్లం పేస్ట్ వేసేసుకోవాలి. అలాగే ఇక్కడ ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసుకుంటున్నానండి. ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసుకున్నాను నేను. ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసేసుకోవాలి. అలాగే ఒక మూడు పచ్చిమిరపకాయలని ఇలా తుంచి వేసేసుకోవాలి. మీ స్పైసీకి తగ్గట్టు మీకు ఎంత కావాలో అంత వేసేసుకోండి. అలాగే కొద్దిగా పెరుగు వేసేసుకోవాలి. పెరుగు వేసేసుకోవాలండి. కొద్దిగా పెరుగు వేసేసుకొని వీటిని బాగా కలిపేసేసుకోవాలి. చికెన్కి ఈ మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసేటట్టు బాగా కలిపేసేసుకోవాలి. ఈ విధంగా కలిపేసేసుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత టేస్ట్కి తగ్గట్టు కొంచెం ఉప్పు వేసేసుకోవాలి. ఇలా ఉప్పు వేసేసుకొని ఒకసారి కలిపేసేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక ఇరవై నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి. నేనైతే ఇరవై నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద బాండి పెట్టేసుకోవాలి. అలాగే ఆయిల్ వేసేసుకొని కొంచెం సాజీరా, అలాగే బిర్యానీ ఆకు, రెండు పచ్చిమిర్చి, అలాగే కొన్ని ఉల్లిపాయలని ఇలా కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. ఉల్లిపాయలు కాస్త ఫ్రై అయిన తర్వాత కొద్దిగా అల్లం పేస్ట్ వేసేసుకోవాలండి. చూడండి, ఇక్కడ నాకైతే ఉల్లిపాయలు కాస్త మెత్తబడ్డాయి కదా. ఇప్పుడు ఒక టీ స్పూన్ అల్లం పేస్ట్ వేసేసుకోవాలి. అల్లం పేస్ట్ వేసేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు కలిపేసేసుకోవాలి. ఇలా కలిపేసేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసేసుకోవాలండి. ఇక్కడ కలిపేసేసుకొని కొద్దిగా పుదీనా వేసేసుకోవాలి. పుదీనా వేసేసుకొని పుదీనాను కూడా బాగా ఫ్రై చేసేసుకోవాలి. మూత పెట్టేసుకొని పుదీనా కూడా పచ్చివాసన పోయేంత వరకు, మంచి స్మెల్ వస్తుంది కదండి పుదీనా, అప్పటిదాకా ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం కలిపి పెట్టుకున్న చికెన్ చికెన్ని వేసేసుకోవాలి. ఇలా చికెన్ని మొత్తాన్ని వేసేసుకొని బాగా కలిపేసేసుకోవాలి. చికెన్ చికెన్ మొత్తాన్ని బాగా కలిపేసేసుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత చికెన్లో వాటర్ బాగా ఊరుతుంది కదా, ఆ వాటర్ మొత్తం పోయేంత వరకు మూత పెట్టేసుకొని మనం చికెన్ని బాగా ఉడికించేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టేసుకొని చికెన్లో వాటర్ పోయేంత వరకు ఉడికించేసుకోవాలి. చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. చికెన్లో వాటర్ బాగా ఊరింది కదండి. ఈ చికెన్లో వాటర్ మొత్తం పోయేంత వరకు ఉడికించేసుకోవాలి.
ఇలా మూత పెట్టుకుంటూ ఉడికించేసుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించేసుకోవాలి. చాలా బాగుంటుందండి. రోటీస్లోకి, చపాతీల్లోకి, రైస్లోకి సూపర్గా ఉంటుంది. దోశలోకి కూడా చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇలా మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ చికెన్ని ఉడికించేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మూత చూపిస్తున్నాను కదా, ఇలా బాగా చికెన్ బాగా ఉడికిపోయిన తర్వాత రెండు మీడియం సైజ్ టమాటాలని ఇలా మిక్సీ పట్టేసుకొని ప్యూరీ వేసేసుకోవాలండి. టమాటా ప్యూరీ వేసేసుకుంటున్నాను. రెండు పండిన టమాటాలు ఇట్లా మిక్సీ పట్టేసుకొని వేసేసుకోవాలి. వేసేసుకొని ఈ టమాటా ప్యూరీ కూడా బాగా ఉడికేదాకా మూత పెట్టేసుకొని ఉడికించేసుకోవాలి. ఇలా మూత పెట్టేసుకొని టమాటా ప్యూరీ బాగా ఉడికిందాకా ఉడికించేసుకోవాలండి. చూడండి, ఇక్కడైతే నాకు టమాటా ప్యూరీ బాగా ఉడికిపోయిందండి. ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత కొంచెం మనం కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా వేసేసుకొని ఒక నిమిషం పాటు ఉడికించేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను కొత్తిమీర, పుదీనా వేసేసుకుంటున్నాను. వేసుకొని ఒకసారి బాగా కలిపేసేసుకొని ఒక నిమిషం పాటు ఉడికించేసుకొని దించేసుకొని సర్వ్ చేసేసుకోవడమే అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి కర్రీ ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సూపర్ టేస్టీగా ఉంటుందండి. రైస్లోకి, రోటీస్లోకి, చపాతీస్లోకి చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఎంజాయ్ చేస్తారండి. ఈ సండేకి మీరు ఇలాగే ఇంట్లో చేసేసుకొని తినేయండి. తినేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఓకేనా ఫ్రెండ్స్? చాలా బాగుందండి. చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్నాను. చికెన్ కూడా చాలా టెండర్గా ఉడికిపోయిందండి. సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఇలాగా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. మళ్ళీ ఇంకొక రెసిపీతో మీ ముందుకు వస్తానండి. Bye, thank you.